ప్రేమకు వయసుతో సంబంధం లేదని ఆ వృద్ధ జంట నిరూపించారు. నూరేళ్ల వయసులోనూ ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చని చాటి చెప్పారు. అమెరికాకు చెందిన హెరోల్డ్ టెరెన్స్, ఆయన ప్రియురాలు జీన్ స్వెర్లిన్లో ఫ్రాన్స్లోని క్వారెంటాన్ పట్టణంలో పెళ్లి చేసుకుని తమ ప్రేమ అమరమని చాటుకున్నారు.
వరుడు వధువుల వయసు వారి వివాహానికి అడ్డురాలేదు. రెండో ప్రపంచ యుద్ధ యోధుడు నూరేళ్ల హెరోల్డ్ టెరెన్స్, ఆయన ప్రియురాలు జీన్ స్వెర్లిన్లు ఫ్రాన్స్లోని క్యారెంటెన్ పట్టణంలో పెళ్లి చేసుకుని తమ ప్రేమ అమరమని చాటుకున్నారు. రెండో ప్రపంచ యుద్ధంలో నాజీ జర్మనీ నియంత హిట్లర్ గుప్పిట నుంచి ఫ్రాన్స్ సహా ఇతర ఐరోపా దేశాలను విముక్తం చేయడానికి అమెరికా, బ్రిటన్, ఇతర మిత్రదేశాలకు చెందిన లక్షా అరవై వేల మంది సైనికులు పంతొమ్మిది వందల నలభై నాలుగు జూన్ ఆరున దండెత్తారు. వారు ఫ్రాన్స్ సముద్ర తీరంలోని నార్మండీ వద్ద ఒడ్డుకు చేరి అక్కడ్నుంచి జర్మన్ సేనలను పారదోలడానికి హోరాహోరీగా పోరాడారు. నార్మండీ సమీపంలోని క్యారెంటెన్ పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎనభై ఏళ్ల తర్వాత ఆ విజయ ఘట్టాన్ని స్మరించుకుంటూ క్యారెంటెన్ పట్టణాన్ని అలంకరించారు. ప్రజలు, మాజీ సైనికులు ఉత్సాహంగా వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కోలాహలం మధ్య టెరెన్స్ స్వెర్లిన్ జంట పట్టణ డిప్యూటీ మేయర్ సమక్షంలో వివాహం చేసుకున్నారు. వధువు స్వెర్లిన్ పంతొమ్మిది వందల నలభై దశకంలో తన తల్లి ఉపయోగించిన వస్త్రాలను వివాహం కోసం ధరించారు. ఈ వయసులో వివాహం చేసుకోవడం తనను ఎంతో భావోద్వేగానికి గురిచేస్తోందని స్వెర్లిన్ అన్నారు. ఇది తన జీవితంలో అత్యుత్తమ ఘడియ అని టెరెన్స్ అన్నారు. ఈ పెళ్లి ప్రతిష్టాత్మకమే తప్ప చట్టబద్ధమైంది కాదు. వధువులిద్దరూ అమెరికన్లు కావడమే ఇందుకు కారణం. వీరు స్థానికులు కారు కాబట్టి పట్టణ మేయర్ వివాహాన్ని చట్టబద్ధంగా నమోదు చేయలేదు. కావాలంటే స్వదేశం అమెరికాలోని ఫ్లోరిడాలో చట్టపరంగా వారు మళ్లీ ఒకటి కావచ్చు. నార్మండీ తీరం నుంచి నాజీలపై జరిపిన దండయాత్రలో పలువురు అమెరికన్ సైనికులు ప్రాణత్యాగం చేశారు. అందువల్ల నార్మండీతో అమెరికాకు భావోద్వేగ బంధం ఉందని Carentan mayor Jean Pierre Lunar అన్నారు.